జై తెలంగాణ, జై సింగరేణి. వేదిక మీద ఉన్న గౌరవనీయులు హెచ్ఎంఎస్ అధ్యక్షులు రియాజ్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకుడు తమ్ముడు తెలంగాణ జాగృతి సాగర్ గారికి, పవన్ నాయక్ గారికి, సుందర్ గారికి, వీరన్న గారికి, అట్లానే హెచ్ఎంఎస్కి సంబంధించి అన్న వైస్ ప్రెసిడెంట్ గారు ఆంజనేయులు గారికి, శ్రీలత మనుగూరు వైస్ ప్రెసిడెంట్ శ్రీలత గారికి, ఆసిఫ్ గారికి, శ్రీనివాస్ గారికి, జాగృతి నుండి అస్గర్ ఖాన్ గారికి, అదేవిధంగా ఏ సంఘానికి సంబంధం లేకుండా సింగరేణిలో మరి మీరు కష్టపడుతూ మొత్తం యావత్ తెలంగాణ సమాజానికి వెలుగులిస్తున్నటువంటి సింగరేణి గని కార్మికులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకించి మీ అందరికీ తెలుసు, సింగరేణి సంస్థను కాపాడడానికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. ఇప్పుడు డిపెండెంట్ ఉద్యోగాలను కూడా కాపాడుకోలేనటువంటి ఒక అసక్తతలో ఉన్నాం. మరి కనీసం 2 ఏళ్ల నుంచి మనందరం మొత్తుకుంటుంటే మెడికల్ బోర్డు కూడా కరెక్ట్గా పెడతలేరు. పెట్టినట్టే పెట్టి ఒక 54 మందికి ఇస్తున్నామని చెప్పి మాట్లాడి అందులో ముగ్గురునో నలుగురినో సెలెక్ట్ చేసి మొత్తం 50 క్యాన్సిల్ చేసింది. ఖచ్చితంగా మెడికల్ బోర్డు పెట్టాల్సిందే, సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాలు ఉండాల్సిందే. ఈ నినాదంతో 19వ తారీఖు నాడు హైదరాబాద్లో హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సింగరేణి కార్పొరేట్ ఆఫీసుని ముట్టడి చేయబోతా ఉన్నాం.